డెంగ్యూ జ్వరాల పట్ల ప్రజలు ఆందోళన చెందనవసరం లేదని, కానీ అప్రమత్తంగా ఉండాలని, జ్వరాలను అశ్రద్ధ చేయరాదని, వైద్యులచే పరీక్షించుకోవాలని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. స్థానిక ఏలూరు మాగంటివారి వీధిలో డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రజలకు డెంగ్యూ జ్వరాల పట్ల అవగాహన కల్పిస్తూ డెంగ్యూ దోమ, ఆడ ఈడిస్ దోమ మన గృహాలు, గృహం బయట ఉండే మంచినీటి నిల్వ ప్రాంతాలైన తొట్టెలు, మూతల్లేని బావులు, డ్రమ్ములు, రుబ్బురోళ్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజ్లు, అలాగే వర్షాకాలంలో వర్షం నీరు ఎక్కడ పడితే అక్కడ నిల్వ ఉంటుంది కాబట్టి వర్షం నిల్వ ప్రాంతాల్లో డెంగ్యూ దోమ ఆవాసాలు ఏర్పరచుకుంటాయి. కాబట్టి ప్రజలు వారానికి ఒకసారి నీటి నిల్వ ప్రాంతాలైనటువంటి తొట్టెలు కడుక్కొని మూతలు పెట్టుకోవాలని, వర్షపు నీటి నిల్వ ప్రాంతాల్లో వాడేసిన ఇంజిన్ ఆయిల్ లేక మట్టితో పూడ్చుకోవాలని, ఫ్రిడ్జ్ వెనక బాక్సుల్లో స్పాంజ్ కానీ క్లాత్ కానీ ఉంచి వారానికి ఒకసారి రెండుసార్లు పిండుకోవాలని, డెంగ్యూ దోమ పగటిపూట కుడుతుంది కాబట్టి ఇళ్లు ఊడ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఆశా ఆరోగ్య కార్యకర్తలతో మూడు టీములుగా ఏర్పడి ఇంటింటికి వెళ్లి డెంగ్యూ దోమలపై ప్రజలకు అవగాహన కల్పించారు. దోమ లార్వాలను అరికట్టినట్లయితే చాలా వరకు డెంగ్యూ జ్వరాలు తగ్గుతాయి కాబట్టి సిబ్బంది తప్పనిసరిగా ప్రజలకు దోమ లార్వాలను సోదాహరణంగా చూపించి అవగాహన కలిగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో malaria health assistant Meka Srinivasarao, C H Ramesh Babu, sanitation secretary Rambabu, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ డ్రమ్స్ ఎతకడం అవన్నీ చూస్తున్నాం. ఎందుకంటే అంటే ఆ డెంగ్యూ దోమ మంచి నిల్వ ప్రాంతాలు పెరుగుతాయి. ఇందా చూసా ఉన్నాం, నాలుగు డ్రమ్స్లు ఉన్నాయి, దాంట్లో దోమ పిల్లలు ఉన్నాయి. అక్కడ పూలకుండి ఉంది, దాంట్లో దోమ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ రుబ్బురోలు ఉంది, ఇక్కడ రుబ్బురోలు ఉంది చూసాం, అక్కడ దోమ పిల్లలు ఉన్నాయి. ఎందువల్లంటే ఆ రోడ్డు పక్కన ఉన్నాయి, మీ పట్టి పట్టించుకోరు. కానీ ఆ దోమ అనేది ఏంటంటే అది ఎక్కడ ఉండదుగా, అక్కడే పెరుగుతుంది, మన ఇంట్లో మన ఇంట్లో దాక్కుంటుంది, మనల్ని కొడుతుంది.
ఫోటో కూడా తీయమ్మా, ఫోటో ఆఫ్ చేసి
అర్థమైందమ్మా? అందువల్ల మీరు ఏంటంటే వారానికి ఒకసారి మీ తొట్టి క్లీన్ చేసుకోవడం, ఎక్కడైతే కొబ్బరి కొబ్బరి బొండ దాన్ని పూసుకోవడం, నీటి నిల్వ ప్రాంతాలు పూసుకోవడం, వారానికి ఒకసారి ఆ తొట్టి క్లీన్ చేసి మూతలు పెట్టుకోవడం, ఆ ఫ్రిడ్జ్ మనకు బాక్స్ ఉంటుంది అది క్లీన్ చేసుకోవడం, రుబ్బు రోలు ఉంటే రుబ్బు రోలు పచ్చడి రుబ్బుకున్నాక బోర్లించుకోవడం, అవన్నీ చేయాలమ్మా.
మళ్ళీ వీడియో తీయ.
అందువల్ల ఎందువల్ల అంటే మన ఏలూరు పరిసర ప్రాంతాల్లో మరి వర్షాలు ఇంకా పెరిగిన కొలది ఇంకా దోమలు ఎక్కువ అవుతాయి, దోమ కొట్ట ఎక్కువ ఉంటుంది. కాబట్టి దోమ కొట్టకుండా చూసుకోవాలి. డెంగ్యూ దోమ ఉదయం పూట కొడుతుంది, అలాగే ఉదయం రాత్రి పుట్టదమ్మా. డెంగ్యూ దోమ ఉదయం కొడుతుంది, మలేరియా దోమ రాత్రి కొడుతుంది.
తీసాను.